Welcome to VD91 TV Telugu news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. మత్తు పదార్థాల నియంత్రణపై సుల్తానాబాద్ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు. పెద్దపల్లి ఆర్టీఓ కార్యాలయంలో ఏసీబీ అధికారుల ఆకస్మిక తనిఖీ. వరంగల్ మహానగరంలో శ్రీ భద్రకాళి దేవస్థానంలో 15 రోజుల పాటు జరిగే శాకాంబరి నవరాత్రి మహోత్సవంలో. రంగారెడ్డి శంకర్పల్లి సమీపంలో రైల్వే ట్రాక్పై యువతి హల్చల్. నెహ్రూ మెమోరియల్ హై స్కూల్ తనిఖీ చేసిన అదోని డివిజన్ సబ్ కలెక్టర్. ఇక వివరాల్లోకి వెళ్తే, మేడ్చల్ జిల్లా మేడిపల్లి పిఎస్ పరిధి నర్రపల్లి చౌరస్తాలో యాంటీ డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రాంను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా గోవిందారెడ్డి మాట్లాడారు.
సరే మన ముందుకి రావట్లే, ఆగిపోయినప్పుడు అయిపోయిందా? మీరు చెప్తున్నారు మీ బేస్కి అందరూ బేస్ స్టార్ట్ అయ్యి మారుమోగిపోవాలి. పిక్కటిలా దిక్కులు పిక్కటిలా అంటే చూసినా తెలుగు వస్తుంది అందరికి కూడా తెలుసా? దిక్కులు పిక్కటిలా అంటారు అంటే అర్థమైందా? నలుదిక్కుల వాయిస్ రీసౌండ్ రావాలి, అది వాయిస్ పవర్ ఆఫ్ ఉమెన్.
కొంచెం కిందగా.
కాదు కాదు, మనం అంతా పక్కన చేద్దానండి.
ఈ బార్ పడుతుంది కదా పక్కన.
ఓకేనా
సార్? ఇది బార్ పడుతుంది సార్. ఇది
కృష్ణ అంజపడి స్కూల్
ఒరేమరా.
ఇక్కడ కాకుండా ఉండే విధంగా దాని యొక్క దుష్పరిణామాలు ప్రభావం ప్రజలందరికీ తెలియజేసే విధంగా ఈ డ్రగ్స్ ర్యాలీ చేయడం జరుగుతుంది. ఇందు మూలంగా ప్రజలందరికీ తెలియజేసే విధంగా ఎవరు కూడా డ్రగ్స్కి బానిసలై జీవితాన్ని నాశనం చేసుకోవద్దని, ఉన్నతికి ఎదిగే విధంగా చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, ఎవరైనా కానీ మీ చుట్టుపక్కల ఏ ఒక్కరు డ్రగ్స్ అమ్ముతున్నా ఇమీడియట్గా పోలీస్కి సహకరించి ఇన్ఫామ్ చేయాలని కోరుకుంటాం. అంతేవిధంగా ఏ ఒక్కరైనా మీ సర్కిల్లో డ్రగ్స్కి బానిస అయితే మీరు మా దగ్గర తీసుకొస్తే ఎటువంటి కేసులు లేకుండా కౌన్సిలింగ్ ద్వారా కూడా వాళ్ళని మానిపిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇందు మూలంగా ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క పౌరుడు, విద్యార్థి వారి యొక్క సహకరించి డ్రగ్స్ రహిత తెలంగాణ సాధించే దిశగా సహకరించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అందరికీ కోరుతున్నాం. ధన్యవాదాలు. యాంటీ డ్రగ్ అవేర్నెస్ వీక్ 2025లో భాగంగా ఈరోజు ముగింపు దినోత్సవంలో భాగంగా ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా డ్రగ్ ఫ్రీ స్టేట్గా చేయాలని సంకల్పంతో, దృఢ సంకల్పంతో ముందుకు సాగుతుంది. దానిలో భాగంగా ప్రజలందరిలో కూడా డ్రగ్ వల్ల వచ్చే నష్టాలు, భయంకరమైన రోగాలు అవగాహన కల్పించాల ఒక ఉద్దేశంతో ఇలా స్టూడెంట్స్తోని అవగాహన ర్యాలీ కల్పించడం జరుగుతుంది. ఇందు మూలంగా ప్రజలందరికీ మరియు స్టూడెంట్స్కి, యువతకి తెలియజేసిన విధంగా ఏ ఒక్కరు కూడా డ్రగ్స్కి బానిసై వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకోవద్దని చెప్పేసి, వాళ్ళందరూ హ్యాపీగా ఆరోగ్యంగా జీవితంలో ఉన్నతంగా ఎదిగే విధంగా చూసుకోవాలని చెప్పేసి, ఏ ఒక్కరైనా మీ బంధువర్గాలు ఎవరైనా డ్రగ్స్ బానిసైనా అమ్ముతున్నా ఇమీడియట్గా పోలీస్కి ఇంటిమేట్ చేసి ప్రతి ఒక్క పౌరుడు కూడా డ్రగ్ ఫ్రీ తెలంగాణకి సాధించే దిశగా పాటుపడాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు.
ఎక్కడి వరకు ప్రోగ్రామ్, ఎక్కడి వరకు ర్యాలీ ఉంటుంది సార్?
ర్యాలీకు దూరం డిస్కస్ అవుతుంది.
అంతే.
ఇక్కడ ఎక్కడ చెప్తారా దూరం ర్యాలీ.
మీడియాతో మాట్లాడుతున్న బెల్లంపల్లి ఎక్స్ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య.
తెలంగాణ రాష్ట్రంలో అవినీతి పాలన జరుగుతుందనడానికి బెల్లంపల్లి మున్సిపాలిటీలో ఒక సంఘటన జరిగింది. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్రంలో ఏ విధంగానైతే ఈ దుర్భర్గమైనటువంటి దుర్భిష్టమైనటువంటి పాలన జరుగుతున్నదో, అవినీతి పాలన జరుగుతున్నదో, అట్లాగే రాష్ట్రమంతా కూడా అన్ని నియోజకవర్గాలలో జరుగుతున్నది. దాంట్లో ముఖ్యంగా బెల్లంపల్లిలో మరి ఏ విధంగా జరుగుతుందో, మరి బెల్లంపల్లి మున్సిపాలిటీలో ఈ బెల్లంపల్లి టౌన్ పరిధిలో ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కట్టడం జరిగింది గత ప్రభుత్వంలో. మొట్టమొదటిగా 2 కోట్ల రూపాయలతోని 2018లో అమౌంట్ శాంక్షన్ చేసి మేము ఆనాడు మార్కెట్ మొదలుపెట్టి 2021లో ఇంకొక 2 కోట్ల రూపాయలు మంజూరు చేసి దాన్ని కంప్లీట్ చేయడం జరిగింది. మరి ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక ఎమ్మెల్యే గారు వినోద్ గారి నాయకత్వంలో మరి అక్కడ కట్టినటువంటి కూరగాయల మార్కెట్లో అర్హులైనటువంటి వ్యక్తులకు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేయడం జరిగింది. గతంలో ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు భారతి హోలికేర్ గారు, వారు కమిషనర్ గారు ఉండి వాళ్ళందరినీ పిలిపించి అక్కడ 30-40 సంవత్సరాల నుంచి ఎవరైతే కూరగాయలు అమ్ముకుంటున్నారో, సామాన్ అమ్ముకుంటున్నారో వాళ్ళందరినీ పిలిచి మీ అందరికీ మేము ఇస్తామని చెప్పి ఆనాడు మేము మాట ఇవ్వడం జరిగింది. మాట ప్రకారం కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళందరికీ ఇవ్వాల్సిందిగా మరి మేము రిక్వెస్ట్ చేసినాం. కానీ ఆ విధంగా కాకుండా ఏదైతే బెల్లంపల్లి శాసనసభ్యులు వినోద్ గారి అనుచరులైనటువంటి మరి స్థానికంగా మున్సిపల్ మాజీ చైర్మన్ గారు కావచ్చు, కౌన్సిలర్స్ కావచ్చు, వాళ్ళ బంధువుల పేర్లు మరి ఒక 5గురు పేర్లను మరి దాంట్లో ఇరికేయడం జరిగింది. మార్కెట్కు ఎలాంటి సంబంధం లేకుండా, సంబంధం లేనటువంటి వ్యక్తులను మరి దాంట్లో లాటరీ పేరు మీద మరి వాళ్ళు ఇవ్వడం జరిగింది. లాటరీ కూడా ఏ విధంగా తీసిండ్రంటే క్లియర్గా దీంట్లో మీకు వీడియోలో కనబడుతున్నది. వాళ్ళు జేబులో చిట్టీలు పెట్టుకొని జేబుల నుంచి తీసి కమిషనర్ గారు దాంట్లోకి వెళ్ళి తీసినట్టు యాక్షన్ చేసి మన ఆనాడు ఈ పేర్లను చదవడం జరిగింది. ఇది మరి వీడియో రికార్డు కూడా మరి పత్రికాముఖంగా మరి మీకు అందిస్తున్నాం. మరి జిల్లా కలెక్టర్ గారి సమక్షంలోనే ఈ విధంగా ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ గారు, ఇక్కడ సిబ్బంది మరి ఇంత అవినీతికి పాల్పడితే జిల్లా కలెక్టర్ గారి సమక్షంలోనే జరిగితే మరి మేము ఇంకెవరికి చెప్పుకోవాలో ఒకసారి ఆలోచన చేయమని మేము అడుగుతున్నాం. అయితే జిల్లా కలెక్టర్ గారు దీన్ని 4 సార్లు మా వీళ్ళందరూ చెప్పడం జరిగింది. మాకు అన్యాయం జరుగుతుంది సార్, మరి మేము 30 సంవత్సరాల నుంచి అక్కడ ఉన్నాము, గతంలో ఉన్నటువంటి కలెక్టర్ గారు మాకు మాట ఇచ్చారు, మీరు మాకు ఇవ్వాలని అంటే వాళ్ళని బయటపెట్టి బయటకు పంపించేసి మళ్ళీ వాళ్ళకి ఇచ్చడానికి ప్రయత్నం జరుగుతున్నది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇవాళ మార్కెట్ను కట్టడం లోపల కాంగ్రెస్ ప్రభుత్వంది ఒక్క పైస కూడా లేదు. ఇవాళ వినోద్ గారు సంవత్సరంన్నర అయింది ఇక్కడ గెలిచి, సంవత్సరంన్నర అయింది, ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా వారు తీసుకొచ్చినటువంటి సందర్భం లేదు. మరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కాంగ్రెస్ నాయకులు బాగా చెప్తున్నారు, వినోద్ గారు వచ్చేసి ఇక్కడ చాలా అభివృద్ధి చేసిందని చెప్పి చెప్తున్నారు. కానీ మేము మొత్తం కూడా మళ్ళీ ఒక పత్రికా సమావేశంలో మరి అప్పుడు తీసుకొచ్చినటువంటి ఏదైతే పనులు ఉన్నాయో ఆ పనులని మాడిఫికేషన్ చేసి ఇప్పుడు నడిచే పర్కులు అన్నిటి కూడా కొబ్బరికాయ కొట్టిరే తప్ప ఒక్క రూపాయి కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో మంజూరైనటువంటి ఒక్క వర్క్ కూడా లేదని చెప్పేసి పత్రికాముఖంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు మాత్రం మా సోదరి మరి మున్సిపల్ చైర్మన్ గారు మొన్న శ్వేత గారు మాట్లాడుతున్నారు, మా వినోద్ గారు చాలా అభివృద్ధి చేస్తున్నారు, లేకపోతే ఇక్కడ పట్టాలు ఇప్పడానికి చాలా ప్రయత్నం చేశారని చెప్పి మాట్లాడుతున్నారు.
వరంగల్ మహానగరంలో శ్రీ భద్రకాళి దేవస్థానంలో 15 రోజుల పాటు జరిగే శాకంబరి నవరాత్ర మహోత్సవంలో అమ్మవారికి సహస్ర కలశాభిషేకం, ఆ తర్వాత నిత్యయాగం ప్రారంభం కాబోతున్నది. ఈ యాగాన్నే తిదిమండల దేవతా యజనం అని కూడా అంటారు. ఈ 15 రోజులు ఉదయం కాళీ క్రమంలో, సాయంకాలం శ్రీ క్రమంలో ఈ నిత్యయాగం అనగా తిదిమండల దేవతార్చన జరుగుతుంది. ఆఖరి రోజు ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజున అమ్మవారికి ఉపలభ్యమగు పలు విధములైన శాకములచే అమ్మవారిని శాకంబరిగా అలంకరిస్తారు. ఆ రోజు అమ్మవారిని దర్శించడానికి వేలాదిగా భక్తులు గుడికి పోటెత్తుతారు.
అమ్మవారి దేవస్థానంలో అతి వైభవంగా శ్రీ శాకంబరి నవరాత్రి మహోత్సవాలు 26/6/2025 నుండి 10/7/2025 వరకు మరి ఆషాఢ శుద్ధ పాడ్యమి రోజున సహస్ర కలశాభిషేకంతో ప్రారంభం అవుతున్నాయి. అంటే రేపు 26వ తారీఖు అమ్మవారికి సహస్ర కలశములతో అభిషేకాన్ని చేయడం జరుగుతుంది. మన భక్తులందరి సమక్షంలో మన ట్రస్ట్ బోర్డ్ మెంబర్స్, మన చైర్మన్ గారు, మన అర్చక స్వాములు, సిబ్బంది, ప్రతి ఒక్కరు, పత్రికా మిత్రులు, ప్రెస్ మిత్రులు అందరి సమక్షంలో ఈ అద్భుతమైన కార్యక్రమం సహస్ర కలశాలతో, 1000 కలశాలతో అమ్మవారికి అభిషేకం చేయడం జరుగుతుంది. ఈ అభిషేకాన్ని కళ్ళతో చూస్తే చాలు నిజంగా ఎవరికైనా ఏదైనా కోరిక ఉంటే కూడా ఆ కోరికలు నెరవేరుతాయి. 10వ తారీఖు మనకి ప్రత్యేకమైన విషయం ఏంటంటే గురు పౌర్ణమి రోజు, అదే ఆషాఢ పౌర్ణమి. ఆషాఢ పౌర్ణమి నాడు శాకంబరిగా భద్రకాళి అమ్మవారిని చక్కటిగా కూరగాయలతో, వివిధ రకాలైన కూరగాయలతో, పళ్లతో అమ్మవారిని అలంకరించి శాకంబరిగా ఆ తల్లిని మనం పూజించడం జరుగుతుంది. భక్తులకు వెళ్ళేలా ఛానల్స్ ద్వారా, పేపర్ ద్వారా అందించండి. వచ్చిన వారందరికీ కూడా భోజన సదుపాయం, ప్రసాదాల సదుపాయం, ఉచిత ప్రసాదం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
భద్రకాళి ఆలయంలో ప్రతి నిత్యం జరిగే ఈ ఉత్సవాలలో ఒక ముఖ్యమైన ఉత్సవం ఈ శాకంబరి ఉత్సవం. మన దేశంలోనే భద్రకాళి అమ్మవారి దగ్గర చాలా వైభవంగా జరుగుతుందని ప్రసిద్ధి. ధర్మకర్తల మండలికి శుభాభినందనలు తెలుపుతూ వారందరూ కూడా మంచి అమ్మవారి భక్తులు, చాలా చక్కగా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. రెడ్డి గారు వారు కూడా తప్పకుండా ఇందులో పాల్గొంటారు. వారందరి కృషితోటి ఈ సంవత్సరం చక్కగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు మా దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ భారతి మేడం గారు రాత్రింబవళ్ళు కష్టపడి ఏర్పాట్లన్నీ కూడా చూస్తున్నారు. దీనికి భక్తులందరూ కూడా చక్కగా సంయమనం పాటించుకుంటూ, ఎందుకంటే రష్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ట్రాఫిక్ సమస్యలు కూడా వస్తాయి కాబట్టి అందరూ కూడా కోఆపరేట్ చేయాలి. సంయమనం పాటిస్తూ ఎవరికి ఇబ్బంది కాకుండా చూసుకోవాలి. వీటన్నిటికీ కూడా మొదటి నుంచి మీడియా మిత్రులందరూ కూడా చాలా సహకరిస్తున్నారు. మన దేశంలో మన దేవాలయం ఇంత ప్రాచుర్యానికి కారణం మన మీడియా మిత్రులందరి సహకారమే అని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాను. మీడియా మిత్రులందరికీ కూడా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, అన్ని మీడియాలు కూడా మీ అందరి సహాయ సహకారాలకు ట్రస్ట్ బోర్డు సభ్యులందరి తరఫున, దేవస్థానం తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
తల్లి వేధింపుల వల్లే కూతురు ఈ పని చేసింది. జీడిమెట్ల ప్రియుడితో కలిసి కన్న తల్లిని హత్య చేసిన కేసులో సంచలన విషయాలు బయటపెట్టిన బాల్నగర్ డీసీపీ సురేష్ కుమార్ మొదటి భర్త కూతురు కావడంతో తనని సరిగ్గా చూసుకోలేదని, చిన్న కూతుర్ని మాత్రం బాగా చూసుకుంటుందని, తనని చిత్రహింసలు పెడుతుందని 7వ తరగతిలోనే పోలీసులకు ఫిర్యాదు చేసి కొద్ది రోజుల్లో హోంలో ఉన్న యువతి. ముందుగా ప్రేమ గురించి ఒప్పుకున్న తల్లి కొద్ది రోజులు తల్లి ఇంట్లోనే సహజీవనం చేశారు. అనంతరం శివ నుండి డబ్బులు డిమాండ్ చేసి బ్లాక్మెయిల్ చేసిన తల్లి అని బాల్నగర్ డీఎస్పీ సురేష్ కుమార్ తెలిపారు.
శివాతో అమ్మాయి రిలేషన్షిప్ ఉన్నప్పుడు వాళ్ళ మదర్ ఫస్ట్ యాక్సెప్ట్ చేసింది. వీళ్ళు కూడా లివింగ్ రిలేషన్షిప్లో ఇంట్లోనే ఉన్నారు. వాళ్ళ మదర్ కూడా పెళ్లికి ఒప్పుకుంది. ఆ తర్వాత శివాని డబ్బుల కోసం బ్లాక్మెయిల్ చేయాలనుకుంటుంది అని.
అదే మీరు చెప్పిన వాటిలో చాలా విషయాలు నేను కూడా కవర్ చేశాను, దాదాపుగా అవే చెప్పాను. సో మీరు అన్నట్టుగా ఈ అమ్మాయి ఒక 3 సంవత్సరాల క్రితం 7th క్లాస్లో ఉన్నప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చి తల్లి మీదనే కంప్లైంట్ చేసి నేను ఉండను ఈ వీడితోటి అని చెప్పేసి హోమ్లో ఉన్న మాట కూడా వాస్తవం, అది కూడా జరిగింది. ఈ అమ్మాయి మా ఇంటరాగేషన్లో కూడా దాదాపుగా మీరు చెప్పిన పాయింట్లు అన్నింటినీ కూడా ఏకీభవిస్తూ ఈ అమ్మాయి చెప్పిన పాయింట్లు నన్ను ఎక్కువగా కొడుతూ ఉండేది అనేది, నన్ను ప్రేమగా చూసుకోలేదని నాకు అనిపించిందని కూడా అమ్మాయి చెప్పడం జరిగింది.
శ్రీశైలం హైదరాబాద్ ప్రధాన రహదారి దోమలపెంట వద్ద బ్రేకులు ఫెయిల్ అయి అదుపు తప్పి బోల్తా పడిన ప్రైవేట్ ట్రావెల్ బస్ పలువురికి స్వల్ప గాయాలు. హైదరాబాద్ నుండి శ్రీశైలం మల్లన్న దర్శనం కోసం వెళ్తుండగా ఈ ఘటన జరిగినట్టు సమాచారం. పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.
అయినా ఘాట్ ఎక్కినప్పుడు ఆపుకోవాలి బండి నీట్గా. ఎడన ఆపుకొని నిదానం రావాలి.
ఈడ ఎవరిది మరి?
వాడు ఆడ గుద్దిన సార్ పైన గుద్దిన డాబా కాడ అప్పుడు ఆనే ఉన్నాను. అదా అబ్బా దీని బ్రేక్ లేదు, బ్రేక్ లేదు అంటనే ఉన్నా. బ్రేక్ ఫెయిల్ అయినా బ్రేక్ ఫెయిల్ అయినా.
రమేష్ రా, చూపిస్తావు అయితే నువ్వు వస్తా ఉండు.
రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి కొండంకల్ గేట్ దగ్గర రైల్వే ట్రాక్పై ఒక కార్ తీసుకొని వచ్చిన గుర్తు తెలియని మహిళ. ఎల్సీ గేట్ నెంబర్ 22E railway పోలీసుల అదుపులో మహిళ విచారిస్తున్న పోలీసులు. రైల్వే ట్రాక్పై మహిళ కార్ తీసుకురావడంతో పలు రైళ్ల ఆలస్యం. హిందీలో మాట్లాడుతున్న మహిళ రైల్వే ట్రాక్ పైన మహిళను అదుపులోకి తీసుకుంటున్న పోలీసులు.
ఏయ్! రాయిసుకో రాయిసుకో. ఏయ్ ఏయ్, గుంజు దాన్ని, బయట గుంజు, బయట గుంజు, బయట గుంజు.
ఏం లాక్ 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 లోపలికి.
కొట్టమాకండి, కొట్టమాకు,
ఉతర్, తూ నీచే ఉతర్.
దిగమని చెప్పు, దిగమని చెప్పు అన్న, కారు దిగమను.
ఏయ్ డోర్ డోర్ లోపలికి లాగి, లోపలికి లాగి, లాగి, లోపలికి లాగి అన్న, లాగి, లోపలికి లాగి, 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 తీ లాగి, తీ లాగి, బయట గుంజి, బయట గుంజి బారదంగ్, బయట గుంజి బారదంగ్, బయట గుంజి బారదంగ్. సీట్ బెల్ట్, సీట్ బెల్ట్ the, seat belt the. ఏ ఊకా, seat belt, seat belt the, seat belt the, seat belt the. ఏం కాదు, ఏం కాదు. ఏయ్ గుంజి, బయట గుంజి.
తాడు కట్టు అన్న, తాడు కట్టు, తాడు కట్టు.
మరి ఎవరు చూపించాలి? ప్రూఫ్ వద్దా?
ఉమ్మడి వరంగల్ జిల్లా మున్నూరు కాపు సంక్షేమ సంఘం భవన నిర్మాణం కోసం నిధుల మంజూరు శంకుస్థాపనలపై ప్రజలకు పూర్తి వివరాలు తెలిపేందుకు మీడియా సమావేశం.
మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. ఇక్కడికి విచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సోదరులందరికీ కూడా నా పేరు పేరున నా నమస్కారాలు. నేను చెన్నం మధు, 6వ డివిజన్ కార్పొరేటర్ని. ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొన్న జరిగినటువంటి మేము ఆ రోజు మా ప్రియతమ నేత మన ఎమ్మెల్యే గారు అయినటువంటి దాస వినయ్ భాస్కర్ గారు ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని ఒప్పించి ఆ రోజు మన మున్నూరు కాపుల 40 సంవత్సరాల కళని సాకారం చేయడం కోసం ఆయన ముఖ్యమంత్రి గారిని ఒప్పించి 5,55,00,000 నిధులు తీసుకొచ్చినట్టు జీవో కాపీ. ఇది ఏమి వారు చెప్పకుండా, అలాగే ఆ భవన నిర్మాణానికి పర్మిషన్ కోసము ఆ కూడా మాస్టర్ ప్లాన్లో ఒక రోడ్డు ఉండే, ఆ స్థలంలో మాస్టర్ ప్లాన్ రోడ్డు ఉంటే ఆనాటి మన మున్సిపల్ శాఖ మంత్రులు కేటీఆర్ గారు ఒప్పించి ఆ
మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, నా పేరు నీలం రాజ్ కిషోర్, మున్నూరు కాపు విద్యావంతుల వేదిక మెంబర్గానే మాట్లాడుతున్నా. మొన్న జరిగిన వరంగల్ జిల్లా మున్నూరు కాపు సంఘం యొక్క భవన నిర్మాణ ఇనాగ్రేషన్ కార్యక్రమంలో 7,05,00,000 రూపాయలతోని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు నిధులు తీసుకొచ్చి ప్రారంభం పనులకు శంకుస్థాపన చేసినట్టుగా ప్రముఖ వార్తాపత్రికల్లో చూశాను. అదేవిధంగా చోటమోట నాయకులైన తన అనుచర గణంతో ప్రెస్ మీట్లు పెట్టించి దాస్యం వినయ్ భాస్కర్ గారి మీద అవాకులు చెవాకులు పేలడాన్ని చూసి మనసు కలత చెంది ఈ వేదిక ద్వారా ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభమైన మీడియా ద్వారా మా కుల బంధువులకు, కుల బాంధవులకు, ప్రపంచానికి నిజాలు తెలియజెప్పే ప్రయత్నమే ఈ యొక్క ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం. ఆనాడు రాష్ట్రం కొత్తగా ఏర్పడిన తర్వాత 2014లో కేసీఆర్ గారు గౌరవ ముఖ్యమంత్రి అయిన తర్వాత వరంగల్ తూర్పు నుండి కొండా సురేఖ గారు, కొండా మురళీధర్ రావు గారు ప్రాతినిధ్యం వహిస్తున్న రోజులలో 2015లో మొట్టమొదటిసారిగా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉండి, కానీ వీరు చెయ్యని పనిని చేసినట్టుగా, మొత్తం ఈయనే చేసినట్టుగా నవ్విపోదురుగాక నాకేమి చందంగా ఉన్నా కూడా ఆ అహంకారపూరితంగా, ఆర్భాటంగా హంగులకు పోకుంటూ ఇదంతా నేనే చేసినా అని చెప్పి మున్నూరు కాపు కులాన్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం ఈనాడు పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు చేస్తున్న విధానాన్ని మేము తప్పుపడుతూ మేము సూటిగా చెప్పదలుచుకున్నాం. అయ్యా, నువ్వు తీసుకొచ్చింది కేవలం 1.5 కోట్ల నిధులే. ఆనాడు మా ప్రభుత్వంలో 5.5 కోట్ల నిధులు మా వినయ్ భాస్కర్ గారు తీసుకురావడం జరిగింది. ఈనాడు నువ్వు తీసుకొచ్చింది 1.5 కోట్ల నిధులే. ఆ 1.5 కోట్ల నిధులకు నువ్వు ఫౌండేషన్ స్టోన్ వేసినావు. కానీ అక్కడికి వచ్చిన మున్నూరు కాపు సోదరులు ఎవరు? కేవలం మున్నూరు కాపు నినాదం మీద మొన్న పోటీ చేసిన ప్రముఖ వైద్యుడు శ్రీ నగరంలో కూతవేటు దూరంలో నువ్వు ఇనాగ్రేషన్ చేసిన ప్రాంతానికి కూతవేటు దూరంలో ఉండే కాళీప్రసాద్ గారు వచ్చిందా? లేకుంటే ప్రోటోకాల్ ప్రకారం ఎంపీ రాజ్యసభ అత్యధిక ప్రోటోకాల్ మా సామాజిక వర్గానికి చెందిన నేత వద్దిరాజు రవిచంద్ర గారు వచ్చిందా? మీ పార్టీకి మద్దతు పలికిన
ఎమ్మెల్సీ పెద్ద ప్రోటోకాల్ ఆయనది కూడా నీకంటే, ఆయనను పిలిచినవా? గౌరవ మంత్రి వర్యులు నీకంటే పెద్ద ప్రోటోకాల్ మా సామాజిక వర్గానికి చెందిన నేతలే, వాళ్ళను పిలిచినవా? అసలు కాపు సామాజిక వర్గానికి చెందిన నేతలను ఎవరిని పిలవకుండా, కాపు సామాజిక వర్గానికి ఇన్ఫ్లుయెన్స్ చేసే నేతల సంబంధం లేకుండా నీ అనుచర గణంతో అక్కడ వివిధ కులాలకు చెందిన వాళ్ళు ఉన్నారు. అక్కడ లెక్క పెట్టి చూస్తే కాపు కులం వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఈ రకంగా నువ్వు చేసుకుంటా మాజీ శాసనసభ్యుల మీద బురద జల్లుతూ వాళ్ళు ఏ పని చేయలేదు అని చెప్పి చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా ఈ ఎమ్మెల్యే గారికి ఉన్న పబ్లిసిటీ పిచ్చి పోవాలి. నువ్వు మొదటిసారి ఎమ్మెల్యే అయినా ఏదైనా చేస్తే మంచి చేయి. నీకు చేయాలనుకుంటే మా ప్రభుత్వం మళ్ళీ వచ్చేది ఉంటే ఈ పాటికి మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు అయ్యి ఉండేది. నీకు చేతనైతే మున్నూరు కాపు కార్పొరేషన్ తీసుకురా, మున్నూరు కాపుల మీద ప్రేమ ఉంటే అది చేసి చూపెట్టు. ఆ రకంగా నువ్వు కొత్తగా ఏదైనా పని చేయాలి కానీ ఆల్రెడీ చేసిన వాళ్ళు మందికి పుట్టిన పొలగాలు మన పొలగాలు అవుతారు అనండి. నాకు అర్థం కాక అడుగుతాను, వేరేటోళ్ళు చేసిన పని నువ్వు చేసినా నేను ఎందుకు చెప్పుకుంటాను? ఈ మాట ఎందుకు అనాల్సి వస్తుందంటే మేము సాక్ష్యాధారాలు.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.